బీజేపీ పార్టీ ఎట్లుంటుంది అని అంటే ప్రజల కోసం సేవ చేసే పార్టీ. ప్రభుత్వం నుంచి ఏదైనా నిధులు వచ్చినాయంటే నేరుగా అవి ప్రజలకే పోవాలి.
పోవాలి.
ఇవాళ గ్రామ పంచాయతీలలో వైకుంఠ ధామాలు లేవు. చాలామంది ఎవరైనా గరీబులు చనిపోతే చేస్తే ఇబ్బంది అవుతుందని వైకుంఠ ధామాలు కట్టించిండు. అందులో మళ్ళీ ఏం చేసిండు, నీటి వసతి చేసిండు.
డంప్ యార్డ్
ఇప్పుడు డంపు యార్డ్లు చేసిండు. ఇంటింటికి చెత్త ట్రాక్టర్ పంపిస్తున్నాడు.
స్వచ్ఛ భారత్ కిందనే
మనం లేకపోతే అప్పుడు తెల్లారితే కవర్లలో పట్టి ఎవరింటి ముంగట ఆళ్ళం పట్టిపిస్తే లేని రోగాలు వస్తుండే.
ఓ ఇంటి ముంగనే పడేస్తారు.
స్వచ్ఛ భారత్ దాంట్లో చేసిండు. మళ్ళీ ఇప్పుడు గ్రామ పంచాయతీ భవనాలు కట్టించిండు. కట్టించిండా కట్టియలేదా? ఇప్పుడు పొద్దుగాల లేవగానే చెత్త బండి వస్తుండో వస్తలేడు. మన కరోనాలో కూడా మన అందరిని ఆదుకుండా ఆదుకోలేదా?
అందరికి ఫ్రీ వ్యాక్సిన్ వేసింది కానీ వ్యాక్సిన్
ఈయనే ఇచ్చినాం, ఇదే ప్లేస్లో వ్యాక్సిన్ ఫ్రీగా.
వ్యాక్సిన్ ఇచ్చినాం. ఇప్పుడు ఏముంది, వీళ్ళు వస్తేనేమో వీళ్ళ కుటుంబ పరిపాలన వీళ్ళది. ఎవరు వస్తే వాళ్ళ కుటుంబాలు పెద్దగా అయిపోతున్నారు, కోటీశ్వరులు అయిపోతున్నారు. కానీ ప్రజలకు చేసేటివి చేస్తలేరు. ఇప్పుడు అబద్ధాలు, అన్ని అబద్ధాలు హామీలు ఇచ్చిండు. 6 గ్యారెంటీలు అన్నాడు, 6 ఇచ్చిండు హామీలు. ఇప్పుడు తులం బంగారం అన్నాడు, ఇస్తున్నాడే? తులం బంగారంగా దాన్ని ముచ్చట్నే తీస్తలేడు.
లక్ష రూపాయలు లేవు, తులం బంగారం.
ఇక లక్షనే లేవు, తులం బంగారం ఎక్కడికి ఇస్తాడు? తులం బంగారం అన్నాడు, తులం బంగారం ఇస్తలేడు, ఇస్తా అన్నాడు.
మహిళకు 25,000 ఇస్తాడు.
2500 నెలకు
2500.
ఇక అప్పుడు ఏమన్నాడు, ఇవాళ ఇస్తే నేను మీరేమో 2500 తీసుకుంటారు, ఇంకా 2 రోజులు ఆగుండి నేను గెలవంగానే మీకు 4000 ఇస్తాను పింఛన్.
వాస్తవమే. ఇప్పుడు వృద్ధాప్య పింఛన్లు పెంచిండు, పెంచుతా అన్నాడు కదా, పెంచిండు.
ఇచ్చిండా? ఇయ్యలే.
ఇదే లేదు.
మళ్ళీ గవే పింఛన్ వస్తుంది నెల 25.
అవి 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 కూడా ఇప్పుడు కష్టమే ఉన్నది.
కష్టమే ఉన్నది. ఈ నెల వచ్చే నెలకి ఇస్తుంది, వచ్చే నెల వస్తుంది.
వచ్చింది వస్తాయి.
అంతకుముందు రైతు బంధు అన్న కనీసం పంట పంటకు పడుతుండే, ఇప్పుడు అది కూడా పడతలేదు కదా.
అవు.
ఇప్పుడు 4 విడతలు వేసేది ఒక్క విడత మొన్న వేసిండు.
విడిది
ఎందుకు వేసిండు? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఈ ఎలక్షన్లో మళ్ళీ ఏదో వేస్తున్నా వేస్తున్నా అని చెప్పి మళ్ళీ గెలవాలనే ఉద్దేశంతోనే వేసిండు,
అది గెలువని గెలవని మళ్ళీ
వచ్చే నెల 90 రోజుల లోపల సర్పంచ్ కావాలి.
కావాలని అంటాడు.
90 రోజుల లోపల మూడో
అయితే ఈయనకు పెడతాందుకు కూడా భయపడుతున్నాడు.
అవు అదే
నేను ఇచ్చిన హామీలు నెరవేర్చలేడు, ప్రజలు మమ్మల్ని ఊళ్ళలోకి రానియరు, తిరగబడతారు మా మీద అని చెప్పి ఎలక్షన్ పెడతాందుకు కూడా ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది అన్న, ఇంచుమించు 18 నెలలు అయిపోయింది ఇప్పుడు
అక్టోబర్ కల్లా సర్పంచ్ ఉండాలి.
అవు
ఆయన పీఠం ఎక్కి. ఆయన ఎక్కినాక 2 నెలలకు 3 నెలలకు పెట్టేది 18 నెలలకు కూడా పెడతలేడు అంటే ఆయనకు ధైర్యం అయితలేదు.
సర్పంచ్కి రైతు సర్పంచ్ చేస్తారు
జూలైలో.
ప్రజలు నన్ను నమ్మరు, నాకు ఓట్లు వేయరు, మళ్ళీ ఇప్పుడు బీజేపీ పార్టీ గ్రామాలలో అందరికీ తెలిసిపోయింది నరేంద్ర మోడీ గురించి అని చెప్పి ఇప్పుడు పెడతలేడు. అది ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి అన్న, ఇక్కడ ఎవరెవరికి వచ్చినాయి?
వచ్చినాయి.
ఆ ఇందిరమ్మ ఇళ్ళల్లో కూడా వచ్చిన ఇల్లు కూడా అది బీజేపీ పైసలు ఉన్నాయన్న, కాంగ్రెస్ వాళ్ళ పైసలు ఉన్నాయి.
వచ్చినాయి.
మరి కాంగ్రెస్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం లేదు, కాంగ్రెస్ ఉంటుంటుందా?
ఇద్దరు పైసలు ఉండంగా ఇప్పుడు ఏం చేస్తుండే ఉండదు.
కేంద్రంలో ఎవరున్నా
అట్లా పటేలా, నీకు
ఉంటుంది.
అదే అదే
తెలిసినంత వీళ్ళందరికీ తెలియదు కదా, అందుకే చెప్తున్నాను. నీకు తెలుసు అన్నీ.
చెప్పాలి పెద్ద మనిషి తను చెప్తేనే కరెక్ట్గా.
నీకు
ఆయన ఎట్లా చెప్పిండు చూడు, కరెక్ట్ చెప్పిండు.
తన ఇప్పుడు అయ్యిస్తేనే ఆ కొడుకు సంసారం చేస్తాడు.
నేను.